మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి, దేవుడు అనుదినం మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తున్నా. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచనంలో చివరి మరి 3 లైన్లు చూద్దాం. చూడండి, చివరి 3 లైన్లు. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడిని నేనే. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. ఎప్పుడు బలపరుస్తారండి? మనం బలహీనమైన స్థితిలో ఉన్నప్పుడు, మన ఆలోచనలు బలహీనంగా ఉన్నప్పుడు. ఒక్కొక్కసారి మనం ఏమవుతామంటే, అసలు దేవుడు నన్ను పిలిచాడా లేదా, దేవుని ఏర్పాటులో నేను ఉన్నానా లేదా, మరి నేను దేవుని పిలుపులో ఉన్నట్లయితే, దేవుని ఏర్పాటులో ఉన్నట్లయితే ఎందుకు నాకు ఇన్ని కష్టాలు, ఎందుకు నాకు ఇన్ని వ్యతిరేకతలు, ఎందుకు నన్ను దేవుడు పట్టించుకోవట్లేదు, నేను ఎంత శ్రమ పడుతుంటే, ఇంత కష్టపడుతుంటే, ఇంత దుఃఖపడుతుంటే, ఇంత కన్నీరు కారుస్తుంటే మరి దేవుడు చూస్తూ చూస్తూ అలాగే ఎందుకున్నాడు? మరి హాగర్ని చూసి దేవుడు మరి నీటి ఊటను పుట్టించాడు కదా, మరి నా జీవితంలో నేను ఇన్ని కష్టాలు పడుతుంటే దేవుడు నన్ను ఎందుకు చూస్తా అలా వదిలేస్తున్నాడు? నేను ఎంతో శ్రమ పడ్డాను, మరి కుటుంబ విషయంలో కావచ్చు, సంఘ విషయంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, నీ జీవనోపాధిలో కావచ్చు, నేను ఎంతో నీతిగా, న్యాయంగా, యథార్థంగా దేవుని మీదే ఆధారపడి నేను బ్రతుకుచున్నాను. కానీ మరి దేవుడు నా జీవితంలో ఎందుకు నాకు ఇంత బలహీనత, ఇంత నిరుత్సాహము, నేను అనుకున్న కార్యాలు జరగట్లేదు, నేను అనుకున్న జీవితాన్ని అనుభవించలేకపోతున్నాను, ఈ కష్టాలు ఇక తీరిపోతాయి అనుకున్నానే కానీ ఇంకా నన్ను వెంటాడుతూనే ఉన్నాయి, నన్ను అపవాది అనేక రూపాలుగా వేటాడుతున్నాడు, వెంటాడుతున్నాడు, బలవంతుల చేతుల్లో నన్ను చిక్కుబడి చేస్తున్నాడు. లోకంలో మరి మ్యాన్ పవర్ ఉన్నవారు, ఆర్థికంగా బలం కలిగిన వారి చేతికి నన్ను అప్పచెప్తున్నాడు. దావీదు అన్నట్లు, అయ్యా నిన్ను మనుషుల చేతికి నన్ను అప్పచెప్పకు, కరువుకు అప్పచెప్పకు, నీ చేతిలో నన్ను భద్రపరచయ్యా అని నేను నీ మీదే ఆధారపడ్డాను కదయ్యా, కానీ ఎందుకు బలవంతులకు నన్ను అప్పచెప్తున్నా అని ఇలా ఎన్నో రకాలుగా మనం వేదన చెందుతూ ఉంటామండి. ఆ కష్టాలకి ఫుల్ స్టాప్ ఉండదు, కామానే వెళ్తూ ఉంటాం, ఆలోచిస్తూ ఉంటాం, నిరుత్సాహపడుతూ ఉంటాం. అసలు నాతో ఉన్నావా లేదా అని ఎన్నోసార్లు మరి నీ హృదయంలో కూడా ఎన్నోసార్లు తలపోసుకొని ఉంటావు, ఎదుటివారితో అని కూడా ఉంటావు. అయితే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం, దిగులు పడకు, నేను నిన్ను బలపరుతును, నేను నీకు సహాయము చేయువాడిని నేనే, నీకు సహాయము చేయువాడిని నేనే. ఆయనే సహాయం చేస్తాడు. నువ్వేదైనా ఒక గవర్నమెంట్ పరంగా కావచ్చు, ఏదైనా ఒక కార్యాన్ని నువ్వు స్టార్ట్ చేస్తున్నావు, లేదా ఒక వ్యాపారం చేస్తున్నావు, ఆ వ్యాపారంలో చేయడానికి లేదా అందులో సమకూర్చుకోవాల్సినవి అన్నీ నాకెవ్వరు లేరండి, నాకెవ్వరు సహాయం చేసేవారు లేరండి అనుకుంటున్నావేమో. దేవుడే నీకు సహాయం చేస్తానంటున్నాడు, దేవుడే నీకు తోడుగా ఉంటానంటున్నాడు. నువ్వు ఏ కార్యం చేసినా, ఏ పని చేసినా, అది ఉద్యోగమైన, వ్యాపారమైన, కుటుంబమైన, సంఘమైన, ఏదైనా ప్రతి పనిలో లేక ప్రతి కార్యంలో దేవుడే నీకు సహాయం చేస్తానంటుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకున్నాం. నువ్వు దిగులు పడవద్దు, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడిని నేనే. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, అయ్యా మా మీదకి నోలేస్తూ ఉంటాయి ప్రభా, అయినా తండ్రి అయ్యా నీవే సహాయం చేసే దేవుడు అని, నీవే బలపరిచే దేవుడు అని, నీ మీదే నాయన ఆధారపడమని మరొక్కసారి మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు నీకు వందనాలయ్యా. నీ వాక్కు తప్ప మమ్మల్ని ఆదరించగలిగింది ఏదీ లేదు ప్రభా. అందుని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, కనపరుస్తున్నాం. ఎంతోమంది దుఃఖంలో, వేదనలో, కన్నీటిలో, బలహీనతలో నలిగిపోతున్న బిడ్డల్ని తండ్రి మీరు బలపరిచిన విధానం బట్టి నీకు వందనాలయ్యా. ఈ వాక్కు బిడ్డల జీవితాల్లో ఒక అయ్యా బలమైనటువంటి నాయన శక్తిని అనుగ్రహించునుగాక. యేసునామంలో సహాయము దయచేయండి. నా దేవుడే నాకు సహాయం చేస్తాడనే కాన్ఫిడెంట్ లెవెల్స్ను పెంచండి అయ్యా. విశ్వాస పరిమాణాన్ని పెంచమని ప్రార్థిస్తున్నాం. విశ్వాసాన్ని కుంచింపచేసే దురాత్మ శక్తులారా మిమ్మల్ని బంధిస్తున్నాం యేసునామంలో. కేవలం నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి, యవ్వన బిడ్డల్ని పట్టుకోండి ప్రభా. మారు మనసు రక్షణలోనికి నడిపించండి. ఆయా రకాలైనటువంటి వ్యసనాల్లో ఉన్నటువంటి నాయన బిడ్డల్ని విడిపించండి ప్రభా. ఏ యొక్క అపవాది చేతుల్లో ఉన్న విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న VBS క్లాసులను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఘనంగా జరిగించండి అయ్యా. నీ సత్య సువార్త చిన్ననాటి నుండే చిన్న బిడ్డల హృదయాల్లో మేము నాటబడటానికి మాకు సహాయం దయచేయమని ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలను దీవించి ఆశీర్వదించి మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.